పరమశివునికి ఇష్టమైన మాసంలో ప్రతిచోటా భక్తి వాతావరణం, సానుకూల శక్తి ఉంటుంది. శ్రావణలో కొంతమంది భోలేనాథ్ అనుగ్రహం కోసం జలాభిషేకం చేస్తారు. మరికొందరు ప్రతిరోజూ పఠిస్తూ మహాదేవుని భక్తిలో మునిగిపోతారు. వాస్తు ప్రకారం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. వాస్తు చిట్కాల ప్రకారం శ్రావణ మాసంలో ఇంట్లో ఉంచకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. అలాగే వాస్తు నియమాలను పాటించాలి. శ్రావణ మాసంలో ఇంటి నుంచి తీసివేయాల్సిన వస్తువుల గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రావణలో వాస్తు నియమాలను విస్మరించవద్దు. విరిగిన విగ్రహం. విరిగిన విగ్రహాన్ని శ్రావణలో ఇంట్లో ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుందని నమ్ముతారు. వాటిని నదిలో, చెరువులో తేలం, గుడిలో, పీపల్ చెట్టు కింద ఉంచాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లి. శ్రావణలో శివారాధన ఫలితం వ్యక్తి శరీరం, మనస్సు రెండింటి నుంచి శుభ్రంగా ఉన్నప్పుడే సాధించబడుతుంది. అటువంటి సమయంలో శ్రావణ సమయంలో ఇంట్లో మాంసం, గుడ్డు, ఉల్లిపాయలు, వెల్లుల్లిని ఉంచవద్దు. ఇంట్లో వారు ఉండటం వల్ల పూజ చేసినా ఫలితం దక్కదు. ధన నష్టం ఉంది. నిద్రపోయో విధానం. శ్రావణ చాతుర్మాసం మొదటి మాసం. అటువంటి సమయంలో మంచం వదిలి శ్రావణలో నేలపై పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. శ్రావణలో ఉపవాసం ఉండేవారు శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్న తర్వాతే భగవంతుని ఆరాధన విజయవంతమైందని అంటారు. తులసి మొక్క. వాస్తు గ్రంథాలలో తులసి చాలా పవిత్రమైనదిగా చెబుతారు. శ్రావణ మాసంలో ఇంట్లో తప్పకుండా తులసి మొక్కను నాటాలి. ఇంటికి ఉత్తరం, తూర్పు దిక్కులలో తులసి మొక్కను నాటడం, ప్రతిరోజు పూజించడం వలన శుభం కలుగుతుంది. అలాగే శివారాధనలో తులసిని ఉపయోగించకూడదని గుర్తుంచుకోవాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.